PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం టెనెస్సీ అనేటువంటి స్టేట్లో నాష్విల్ అనేటువంటి ప్లేస్లో మన పిరమిడ్ మాస్టర్స్ అయినటువంటి ఇక్కడ సుశీల మేడం వాళ్ళ ఇంట్లో మనం ఉన్నాము. సో ఇక్కడున్న మాస్టర్స్ అందరూ స్వప్న మేడంని చక్కగా సత్కరించబోతున్నారు. ఎందుకంటే మేడం ఒక బాధ్యత తీసుకున్నారు. ఈరోజు ఒక బ్యూటిఫుల్ పిరమిడ్ని తీసుకురాబోతున్నారు. ఈ సందర్భంగా మేడంని మనం సన్మానించుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా, ఇంకా ఇంకా. సో ఆ పిరమిడ్కు సంబంధించిన విషయాలను, విశేషాలను మేడం ద్వారా మనం తెలుసుకుందాం.
నమస్తే మాస్టర్స్, PMC ప్రేక్షకులకు అందరికీ ఆత్మపూర్వక నమస్కారములు. నా పేరు స్వప్న. సో ఆనంద్ సార్ చెప్పినట్టు ఎప్పటి నుండో ఉంది కోరిక, బట్ ఈరోజు బయటికి వచ్చేసింది. యాక్చువల్గా ఏంటి అంటే ఆనంద్ సార్ ఇప్పుడు నాష్విల్ టెన్నెస్సీలో ఉన్నారు. మేము చేసే స్పిరిచువల్ జర్నీలో మాకు మరొక మెట్టు ఎక్కియడానికి, మాకు గైడెన్స్ ఇవ్వడానికి, విజ్డమ్ షేర్ చేయడానికి వచ్చారు. సో మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఆనంద్ సార్తో ఆనందాన్ని పొందుతున్నాము. ఆ ప్రాసెస్లో ఈరోజు ఆనంద్ సార్ మా చేత ఒక 4 అవర్స్ ఆఫ్ మెడిటేషన్ చేపించారు. అందులో మెయిన్ గోల్ ఏంటి అని అంటే, what is your purpose, what is your group purpose అనే 2 క్వశ్చన్స్కి సమాధానం కోసం మేము మొత్తం మెడిటేషన్ చేశాము. ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. కంటిన్యూస్గా 4 గంటల dhyanam అంటే అది కొంచెం ఫస్ట్ టైం వినే వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ సీనియర్స్ మాస్టర్స్కి ఎంతోమంది చేశారు. ఆ అవకాశం మాకు ఆనంద్ సార్ వల్ల జరిగింది. సో ఆ ప్రతి ఒక్క గంట ఒక్కొక్క ఎక్స్పీరియన్స్, ఒక్కొక్క లాంటి అనుభూతి. మొదటి గంటలో కాసేపు అవేర్నెస్తో dhyanam చేయడం, అంటే ఇంతవరకు dhyanam చేసినప్పుడు నిద్ర స్థితిలోకి వెళ్ళడం, చేస్తున్నామా, ఓకే అయిపోయిందా, ఈ గంట అయిపోయిందా, 2 గంటలు చేసామా అనేది ఉండే. కానీ పూర్తి అవేర్నెస్లో 4 అవర్స్ చేయడము అంటే అది ఒక అద్భుతమైన అనుభూతి అని చెప్పవచ్చు. ఒక గంటలో బాడీలో కొంత ప్రాసెస్ జరగడము అది గమనించాను. ఒక గంటలో ఎక్కడికో లోతైన లోకాలకి వెళ్ళి రావడం జరిగింది. ఆఖరి గంటలో క్వశ్చన్స్ అడిగినప్పుడు సమాధానం వచ్చింది. మొదటిది, what is your purpose, ఈ భూమి మీదికి నీ జన్మ తీసుకోవడానికి గల కారణం ఏంటి అనంటే, నా పని ఏంటి అంటే ధ్యాన ప్రచారము, జ్ఞాన ప్రచారము. సో నేను ధ్యానాన్ని ప్రచారం చేయాలి, అలాగే జ్ఞానాన్ని కూడా అందరికీ ప్రచారం చేయాలి. ఇంకొకటి గ్రూప్ పర్పస్ ఏంటి అని అంటే పిరమిడ్ కట్టించాలి. సో అది నా గ్రూప్ పర్పస్.
ఈరోజే మన ఆనంద్ సార్తో అది షేర్ చేసుకున్నాను. ఇక్కడికి వచ్చేటప్పుడు దాని గురించే మాట్లాడాము. సో తొందరలో నాష్విల్ టెన్నెస్సీలో ఒక అద్భుతమైన మెగా పిరమిడ్ కట్టించబోతున్నాము. మీరందరూ ఆహ్వానితులే, అందరూ రావాలి. మనందరం అక్కడ కూర్చొని ధ్యానం చేస్తాము. Thank you so much. Thank you. దీనికి అంతటికీ కారణం మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ సార్. ఎందుకు అనంటే తను మనకి ధ్యానం అనే ఒక బాటని చూపించారు. ధ్యానం ద్వారా జ్ఞానము, ఆనందము, పరమానందము, ఇంకా ఎన్నో ఎన్నో నేర్చుకునే అవకాశం ఉంటుంది అనేది దానిలో ప్రయాణిస్తున్న కొద్దీ రోజు రోజుకి తెలుస్తోంది. సో దీనికంతటికీ కారణమైన ఆ మహానుభావుడికి శతకోటి అనంతకోటి ధన్యవాదాలు, ప్రణామాలు. Thank you. We love you Patri Baba. Thank you so much. And thank you PMC. And thank you Anand sir. ఆయన పేరులోనే ఉంది ఆనంద్ అంటే రియల్గా ఆనందం. So thank you so much. And అంతేకాదు మీ అందరు కూడా భాగస్వాములే. మీ అందరు కూడా <laughs> మనందరం కలిసి కడుతున్నాము. ఒక చక్కని మెగా పిరమిడ్ని మనం తీసుకురాబోతున్నాము. Thank you so much.
నిన్న క్లాస్ ఎలా జరిగింది చెప్పండి.
సో యాక్చువల్గా ఈరోజు ది రెండవ రోజు సెషన్ ఆనంద్ సార్తో. మొదటి సెషన్ నిన్న మా ఇంట్లో జరిగింది. ధ్యానం మళ్ళీ అక్కడ వచ్చిన వాళ్ళు ధ్యానముకి కొంతమంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, అంటే రీసెంట్గా చేస్తూ ఉన్న వాళ్ళు అడిగే క్వశ్చన్స్ అంటే ధ్యానం అంటే ఏంటి అనే ఒక కొత్త కోణంలో మాకు చూపించినారు. ధ్యానం అంటే ఏంటి అంటే మనం ధ్యానం అంటే ఏదో కళ్ళు మూసుకున్నామా, ధ్యానం చేసినామా, అయిపోయిందా కాదు. అసలు ధ్యానం అంటే ఏంటి అనేది ఫస్ట్ మనం మన బాడీలోకి ఆ ధ్యానం ఎందుకు చేస్తున్నాము, దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు మనం ధ్యానం చేయాలి అనేది ఫస్ట్ మనం ఆ ఇన్పుట్ని మన బాడీలోకి పంపించాలి. పంపించిన తర్వాత అది ఏమవుతుందంటే మన బాడీలో ఒక సబ్ కాన్షియస్లో పోయి కూర్చుంటుంది. అప్పుడు మనం ధ్యానం చేస్తే ఆ అవేర్నెస్తో చేసినప్పుడు దాని రిజల్ట్స్ వేరేలాగా ఉంటాయి. సో దాని ఆ టాపిక్స్ మీద చెప్పడం జరిగింది. అండ్ నిన్న కూడా చాలా అద్భుతమైన ధ్యానం చేపించారు. సో రేపు మళ్ళీ ఇంకొక సెషన్ ఉంది. 3 రోజులు జ్ఞానాన్ని మేము పొందుతున్నాము. అండ్ యాక్చువల్గా నేను ఒక షేర్ చేసుకుంటున్నాను. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆనంద్ సార్ మా ఇంట్లోనే ఉంటున్నారు. That's really a blessing. కానీ ముందు ప్రణాళిక ప్రకారం ఆ ప్రోగ్రామ్ ప్రకారము ఆనంద్ సార్ పక్కన ఫ్రెండ్ లావణ్య వాళ్ళ ఇంట్లో ఉండాలి. బట్ మాస్టర్స్ ఏం చేశారో ఏంటో తెలీదు.
సమ్‌హౌ ఆయన అడుగు అటు పడే బదులు ఇటు పడింది. అది కూడా నేను ఒక పెద్ద బ్లెస్సింగ్ లాగానే అనుకుంటాను. నా కోసము మాస్టర్స్ నా స్పిరిచువల్ జర్నీలో నేను ఇంకా ఎదగడానికి నాకు కావాల్సిన సహాయం చేయడానికి ఆనంద్ సార్ని మా ఇంట్లోకి తీసుకొచ్చారని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. మళ్ళీ ఇది కూడా అంత పత్రిబాబా హస్తం ఉంది అని అనుకుంటున్నాను. ఏది కూడా ఊరికనే జరగదు. ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. ముందు నుండి నేను నమ్మేదాన్ని. బట్ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అది తూచా తప్పకుండా పాటిస్తున్నాను. So everything happens for a reason. So మీ దగ్గరికి ఏదైనా వచ్చింది అంటే అది ఖచ్చితంగా అందులో ఏదో ఒకటి ఉంది అని మాత్రం బలంగా నమ్మండి. నమ్ముతున్నాను నేను. బట్ మీరు అనలైజ్ చేసుకున్నాకనే నమ్మండి. But thank you so much. Thank you. Thank you.
Madam, ఈరోజు ధ్యానం ఎలా ఉంది?
ఈరోజు సత్సంగం బానే ఉంది. ధ్యానము అది ఎప్పుడూ చేస్తూ ఉంటాము. నేను కొంచెం పొద్దున్నుంచి బిజీగా ఉండి బాగా వర్క్ చేస్తూ ఉన్నా. ధ్యానంలో కూర్చోగానే నాకైతే చాలా కామ్‌గా, రిలాక్స్‌గా ఉంది. చక్కగా పక్షి ఎగురుతూ చూసారా? అట్లా ఎగిరేసి మొత్తం మౌంటైన్స్ మీద గ్రీనరీ అన్నీ నా ఫ్రీడమ్‌లాగా చాలా స్వేచ్ఛగా ఎళ్లి చేసొచ్చాను. చాలా చేసిన తక్కువ టైం అయినా సరే చాలా రిలాక్సింగ్‌గా ఉంది sir.
So it was a really beautiful experience and it was calming after a busy day.
Thank you so much for this opportunity అండి ఆనంద్ సార్ గారు. చాలా బాగుంది ఈరోజు మెడిటేషన్ చేసేటప్పుడు. నాకు చేతుల్లో ఎనర్జీ బాగా పాస్ అవుతున్నట్లు తెలుస్తుంది. ఒక చిన్న గ్రీన్ పెటల్స్‌తో ఉన్నటువంటి ఒక ఫ్లవర్‌ని పట్టుకున్నట్లుగా నేను విజువలైజ్ చేయలేదు. నాకు అలా కనపడుతూ ఉంది. And green colour and blue colour colours బాగా లైట్ కలర్స్‌వి బ్రైట్‌గా కనపడుతుంది. That is my meditation experience.
Anand sir గారు, చాలా thanks అండి. ఫస్ట్ కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ మెడిటేషన్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మెడిటేషన్ సెషన్స్ చాలా అటెండ్ అయ్యాను నేను. అంటే పాస్ట్ 4 ఇయర్స్ అట్లా అప్పుడప్పుడు అకేషనల్గా మా మిస్సెస్ కానీ కొందరు సార్లు మా ఇంటికి వచ్చారు. ఒక 2 సార్లు అట్లా ఇన్వైట్ చేసి ఇలాగే కండక్ట్ చేశారు. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇవాళకి డిఫరెన్స్ ఏంటంటే బేసిక్గా మోర్ ఎవర్ వీడియో మీరు చూయించింది కానీ ఎక్స్ప్లెయిన్ చేసిన కాన్సెప్టు బాగా థీరీ ఏ విధంగా వర్క్ అవుతుంది అట్లా సైంటిఫిక్గా కానీ లేక స్పిరిచువల్ వైజ్గా కానీ చాలా మంచిగా అనిపించింది. Thank you so much for teaching all these things and explaining. Moreover basic theory is no explaining like no how to do it and why we are doing ఎక్స్ప్లెనేషన్ చాలా బెటర్ అనిపించింది. Thank you so much.
It was my first experience with the meditation. So yeah, I mean, it actually hibernated my mind, gave me a good experience. So thank you so much for the opportunity.
Meditation செய்கிறது ரொம்ப நல்லது. மனசுக்கு இதமாக இருக்கும், உடம்புக்கு ஆரோக்கியத்தை கொடுக்கும், அமைதியை கொடுக்கும். நமக்குள்ளே இருக்கும் எண்ணங்களெல்லாம் நல்லா உயர்வாக எடுத்துக்கிட்டு வளர்த்துக்கிட்டு நல்லா மேன்மேலேயும் அந்த இதெல்லாம் மேலேருந்து வர்ற சக்திகளை எல்லாம் நம்ம உடம்பு கிரகிச்சிக்கிட்டு நமக்கு ஆரோக்கியத்தையும் நல்ல வளத்தையும் கொடுக்கும். நன்றி.
యాక్చువల్లీ ఈరోజు ఫస్ట్ టైమ్ ఈ ఎక్స్‌పీరియన్స్ నాకు. ధ్యానం ఎలా చేయాలి? అసలు మెడిటేషన్ అంటే ఏంటి? అసలు ఎలా చేస్తారు? పర్పస్ ఏంటి? ఇవన్నీ తెలుసుకున్నాను. సో, ఇదంతా కాకుండా నా లాస్ట్‌లో ఆ స్పిరిచ్యువల్ రియాలిటీ వీడియో మాత్రం it was visually it creates an impression on your mind and it did create. Thank you for this opportunity. Thank you Susheela garu for inviting us and then creating this opportunity for us.
నేను మా బాబు నా మీద కూర్చున్నాడు మెడిటేషన్ చేసే టైంలో. సో, నేను పెద్దగా కాన్సంట్రేట్ చేయలేకపోయాను. బట్ మా బాబుని చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. బేసిక్‌లీ చాలా హైపర్ యాక్టివ్. అలాంటిది కామ్‌గా కూర్చొని మెడిటేషన్ చేయడం అనేది it was very surprising for me. యూజువల్‌గా స్వప్న ఎప్పుడు చెప్తూ ఉంటది. మాస్టర్స్ వచ్చినప్పుడు కంపల్సరీ రావాలి. వాళ్ళ ఎనర్జీస్ బాగా తెలుస్తాయి అని జెప్పేసి. I think I felt that today through my son.
నేను ఈరోజు ఫస్ట్ టైమ్ మెడిటేషన్. కాకపోతే I know before what is meditation and what is the power of it. I just want to experience after long time. So just because of that I came. But I am planning to every day at least for 20 minutes hereafter at least I do a meditation అని అనుకుంటున్నాను. అండ్ if possible మా కిడ్‌తో కూడా చేయించా. ఈరోజు the first intention is to bring my child. But ఈరోజు అది కుదరలేదు. బట్ స్టిల్ ఈరోజు ఆ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నాను. At least every day 20 minutes if possible. Mostly I will try. Thank you so much for this opportunity to.
నమస్తే. ఈరోజు మా ఇంట్లో ఈ మెడిటేషన్ సెషన్ జరగటం అనేది చాలా గొప్పగా అని అనిపిస్తుంది. ఒక పెద్ద గొప్ప మంచి శుభ పరిణామంలాగా భావిస్తున్నాను. నాకు అంతకుముందు మెడిటేషన్‌తో టచ్ ఉన్నది. అప్పటికన్నా ఈరోజు జరిగిన సెషన్ వల్ల ఇంకా క్లారిటీ రావటం, ఏదైనా మనకు ఒక నమ్మకం కుదిరి ఒక పని చేస్తే అందులో వచ్చే ఫలితం ఎట్లా ఉంటుందో అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు జరిగిన సెషన్ వల్ల మైండ్‌లో ఇంకా నమ్మకం, మెడిటేషన్ మంచిదని మనకు పురాతన కాలం నుంచి తెలిసిన విషయమే.
అందరు యోగులందరూ తపస్సు చేసి వాళ్ళు ఎన్నో శక్తులు సాధించారు అనేది మనం అందరం విన్నదే. కాకపోతే అది మనకు మనకు అనుభవిస్తే కానీ దాని యొక్క ఫలితం కానీ దాని యొక్క ఇంపాక్ట్ మనకు క్లియర్గా అర్థమవుతుంది. అది ఈరోజు ఇంకా ఎక్కువ జరిగింది. దీనివల్ల మెడిటేషను పెద్ద కంటిన్యూ చేయలేదు, మంచిదైనా కానీ కంటిన్యూ చేయలేదు. ఎందుకంటే మనందరికీ తెలుసు మనం పొద్దున్నే వాక్ చేయాలని, అది మన ఆరోగ్యానికి మంచిదని. అందుట్లో మనకు 5% పీపులే, 2% పీపులే చేస్తారు. అదేవిధంగా ఈ మెడిటేషన్ కూడా మంచిదని తెలిసినా కానీ అందరు సరిగా చేయరు. సో ఈరోజు అది చెయ్యాలి, అది చేస్తేనే మన ఒంటికి మన కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది అనేది సంపూర్ణ నమ్మకం వచ్చింది. అది కార్యాచరణలో పెడదామనే మంచి ఆకాంక్ష కలిగింది. Thank you so much.
ఈరోజు క్లాస్ గురించి చెప్పండి.
సో ఈరోజు క్లాసు ఆనంద్ సార్ గారు అంతా చాలా వివరంగా బేసిక్ లెవెల్లో నుంచి బాగా చెప్పారనమాట. అదేవిధంగా ఆ చెప్పిందంతా కూడా మన డైలీ లైఫ్కి ఎలాగా అది అనువర్తించేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా ఒక వీడియో చెప్పారనమాట. ఆ వీడియో కూడా దానికి అనుగుణంగా ఏదైతే చెప్పారో ఆ వీడియోలో కూడా అదే చూపించడం జరిగింది. సో కాబట్టి అది మనకు ఈజీగా అర్థమయ్యేటట్టుగా, ఈజీగా నమ్మకం కుదిరేటట్టుగా ఉన్నది. సో ఇది ఎవరికైనా కానీ ప్రతి ఒక్కళ్ళకి ఈజీగా రీచ్ అయ్యి ఈజీగా వాళ్ళకి మైండ్ సెట్ ఈజీగా కుదిరేటట్టుగా. మైండ్ సెట్ కుదరటం అనేది అంత ఈజీ కాదు, అది ఎవరో చెబితే కానీ కుదురుతుంది. కొంతమంది చాలాసార్లు చెబితే మన మైండ్ సెట్ మనకు ఇదవుతుంది. ఈరోజు చెప్పిన పద్ధతి అంతా కూడా చాలా సునాయాసనంగా మన మైండ్ని సెట్ చేసేటట్టుగా ఉందన్నమాట. So I'm very much happy.
Spiritual parenting.
ఈరోజు ఆనంద్ గారు చెప్పిన దానికి నాకు ఒక చిన్న మా లైఫ్లోనే మా కుటుంబంలోనే ఒక ఎగ్జాంపుల్ ఉందన్నమాట. సో మా పిల్లలు ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ చదివేటప్పుడు ఒక విష్ణు పురాణం అనే ఒక పెద్ద సిరీస్, ఒక 20 DVDs, ఒక్కొక్క DVD కనీసం 3 గంటలు ఉంటుందన్నమాట. మా పిల్లలకి అది చూపించాను. అది చూపించటం వల్ల వాళ్ళకి చాలా డిసిప్లైను, ఎప్పుడైనా కానీ ఒక ఇన్సిడెంట్ జరిగితే సింపుల్గా ఆ 20 సిటీస్లో జరిగిన, అంటే అది ఇంచుమించుగా ఈ మన దశావతారాల్లో జరిగిన స్టోరీలంతా కూడా ఆ విష్ణు పురాణంలో ఉంటుంది. కాబట్టి మన కుటుంబంలో జరిగిన ప్రతి ఎగ్జాంపుల్కి ఏదో ఒక ఇన్సిడెంట్ దానికి రిలేషన్ ఉంటుంది. సో మా పిల్లలను నేను చాలా ఈజీగా కంట్రోల్ చేయగలిగాను ఆ విషయం వల్ల. దానికి ఆనంద్ గారు ఏమని చెప్పారంటే, మీరు ఆల్రెడీ రామకృష్ణ మఠ స్టూడెంట్ కాబట్టి మీకు అక్కడ ఈ స్పిరిచువల్ టచ్ మీకు ఉన్నది ఆల్రెడీ. ఆ టచ్ ఉండటం వల్ల ఆ టచ్ మీరు మీ కిడ్స్కి పాస్ చేయగలిగారు. ఆ విధంగా మీ కుటుంబంలో ఈ స్పిరిచువల్, ఈ మెడిటేషన్ ఇంపాక్ట్ ఆల్రెడీ ఉన్నది కాబట్టి మీ కిడ్స్ చక్కగా విని, మాట విని, వాళ్ళ సెల్ఫ్ డిసిప్లైన్గా ఉండి వాళ్ళు మంచి చదువుకోవటం కానీ అంత చెప్పిన మాట వినటం కానీ చేస్తున్నారని రిలేషన్ కానీ ఒక అక్కడ మంచి కనెక్టివిటీ ఇచ్చారు. That is true.
ఈరోజు క్లాస్ ఇక్కడ సుశీల గారు వాళ్ళ ఇంట్లో కండక్ట్ చేయడం జరిగింది. చాలా చాలా thank you Susheela గారికి, శోభన్ గారికి. ఏ మాస్టర్ వచ్చినా కానీ మౌంట్ జూలియట్లో ముందుగా ఉండేది సుశీల అండ్ స్నిగ్ధ, వీళ్ళిద్దరూ. సో ఈరోజు ఇక్కడ సెషన్ చాలా బాగుంది. బేసిక్ ఎందుకు అంటే కొత్త మెడిటేటర్స్ వచ్చిండ్రు. సీనియర్స్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి చెప్పడం కన్నా కొత్త వాళ్ళకి చెప్పడము, వాళ్ళు మనకు ధ్యానంలోకి రావడం, dhyanam వల్ల ఇంకా ఎంతో వాళ్ళు కూడా స్పిరిచువల్ గ్రోత్ జరగడం జరుగుతుంది. కాబట్టి మనకి కొత్త మెడిటేటర్స్ రావడం అనేది మనకి ఎంతో ఇష్టమైన సెషన్స్ అని చెప్తాను. అంటే ఎప్పుడైనా మాస్టర్స్ వచ్చినప్పుడు కొత్త వాళ్ళ కోసం చూస్తూ ఉంటాము. సో అట్లానే ఈరోజు కొత్త మెడిటేటర్స్ రావడం జరిగింది. సో దాంతోని మళ్ళీ ఒక్కసారి నేను కూడా ఒక బిగినర్ లెవెల్లోకి వెళ్ళి విన్నాను. చాలా బాగుండింది. ప్రతిసారి విన్నప్పుడల్లా కొత్తగా ఉంటుంది. సో ఈరోజు మళ్ళీ ఆ స్పిరిచువల్ రియాలిటీ అనే వీడియో ద్వారా కూడా ఎన్నో కొత్త విషయాలు తెలిసినవే మళ్ళీ ఇంకొక కోణంలో తెలుసుకున్నాను. ఈరోజు మళ్ళీ ఒక కొత్త మెడిటేటర్గా మారిపోయాను. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. Very nice. Thank you.
ర్యాలీలో జరిగే ప్రోగ్రామ్ ఇన్వైట్ చేయండి.
Masters and friends, మనకి ధ్యాన మహాచక్రం, ఇవి అన్ని ధ్యానాలు ఇప్పుడు అన్ని సెషన్స్ అనేటి చిన్న చిన్న గ్రూప్ ద్వారా అవుతున్నాయి. ఇలాగే అందరూ ధ్యానులందరూ కలవడానికి మన PSSM global, PSSM moment ధ్యాన మహాచక్రం అనే గొప్ప కార్యక్రమాన్ని ప్రతి ఏడు నిర్వహిస్తుంది. సో ఇండియాలో ఇవన్నీ ఎప్పుడు జరుగుతూ ఉంటాయి, కానీ యుఎస్లో మాత్రము లాస్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ డాలస్లో జరిగింది. ఈ సంవత్సరము నార్త్ కెరోలినా ర్యాలీలో జరగబోతుంది. ఈ నెల ఆగస్టు 30, 31వ తారీఖు 3 రోజుల్లో జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితంగా జరిగే ఈవెంట్. మీరందరూ తప్పకుండా రావాలి. ఇంకా ఎంతోమంది జ్ఞానులను, ఎంతోమంది స్పిరిచువల్ ఫ్యామిలీస్ని, అది ఒక అక్కడ ఉండే ఎనర్జీస్ కానీ, అక్కడ ఉండే ఇంటరాక్షన్స్, అక్కడ వాళ్ళందరినీ కలవడము, వాళ్ళందరినీ మీరు ధ్యానం చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక హాలిడే ఈవెంట్. ఎందుకంటే మనకు లాంగ్ వీకెండ్ వస్తుంది. మనము ఎన్నో టూర్స్కి వెళ్తాము, బీచెస్ కానీ అక్కడికని ఇక్కడికని. బట్ అలాంటి ప్రాసెస్లోనే ఈ స్పిరిచువల్ ఈవెంట్స్ని అటెండ్ అవ్వడం విత్ ఫ్యామిలీస్ అనేది కూడా ఎంతో ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకు అనంటే అక్కడ ఇంకొక లెవెల్లో ఉంటుంది. అక్కడ వాళ్ళందరినీ కలవడము, మాట్లాడడము, ఆ జ్ఞానాన్ని పొందడం. మనం భూమి మీదకి వచ్చినామా వెళ్ళినామా అని కాకుండా, సో ఎందుకు వచ్చాము అనేది తెలుసుకునే ఒక గొప్ప ప్లాట్ఫామ్ అని కూడా నేను చెప్తాను. ఎందుకు అనంటే అలాంటివి చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యారు న్యూ మెడిటేటర్స్. నేను కూడా last time first time attend అయ్యాను, చాలా బాగుండింది. ఈ ఇయర్ కూడా మళ్ళీ వెళ్తున్నాను. సో మీరందరినీ కూడా అక్కడ చూస్తానని, మీరందరూ కూడా అక్కడికి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ మర్చిపోవద్దు, 30, 31, 1 ఇది టోటల్ ఫ్రీ ఈవెంట్. సో మీరందరూ తప్పకుండా రావాలి. అట్లీస్ట్ ఒక్క రోజుకైనా వచ్చి దాన్ని ఆస్వాదించి వెళ్ళండి. Thank you so much.